బీజేపీపై మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్ర విమర్శలు చేశారు. రాముడి పేరుతో ఓట్లు అడుక్కునే పార్టీ బీజేపీ అని ఘాటుగా విమర్శించారు. బీజేపీకి పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థులు కరువయ్యారని ఎద్దేవా చేశారు. పక్క పార్టీ నాయకులు చేర్చుకుని టికెట్లు ఇస్తున్నారని మండిపడ్డారు. వంద రోజుల్లోనే తాము ప్రజలకిచ్చిన హామీలు అమలు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాల్లో గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
రమేష్ ప్రయత్నం చేస్తే ఆపిరి కావచ్చు.
పోయినా ఢిల్లీ పోయినా.
చెప్ ఇట్లా అంటే అక్కడ ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారిని, అక్కడనేమో జలగం వెంకట్రావుని, అక్కడనేమో ఇంకా ఇట్లా రకరకాలుగా ప్రతి జాగల రాములు ఎంపీ గారిని, బీవీ పాటిల్ ఎంపీ గారిని, అంటే భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్లు లేరు. రాముని పేరు మీద ఓట్లు అడిగేటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి లేదు. మీరు చూసిర్రు, ఈ యాత్రలు ఇక్కడ జరుగుతుంటే మూడు వందల మంది పోలీసులు ఉంటే ముప్పై మంది కార్యకర్తలు లేరు. సరే, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇప్పుడు మొన్ననే ఓటమి తర్వాత వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా ఏమి చేసినప్పటికి కూడా ప్రజలు ఒకసారి అధికారంలోకి మార్పు కోరుకున్న తర్వాత వెంటనే మళ్ళీ ఆలోచన సరళి మారుతుందని అనుకుంటలేను. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీకి సానుకూలంగా వాతావరణం వస్తుంది, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనేటువంటి విశ్వాసాన్ని ఈ సందర్భంగా వ్యక్తం చేస్తాను. ఊరికే నట్టిగానే పదిహేడు వస్తాయని వేగ కట్టలేము. రీజన్స్ చెప్తాను. ఈ రీజన్స్ ప్రకారంగా మాకు స్కోప్ ఉంది. మేము వంద రోజుల లోపల పబ్లిక్ను ఇన్వాల్వ్మెంట్ చేసినాం. ఉమెన్ హ్యాపీ, అంటే సిస్టమ్ హ్యాపీ. మేము ఎక్కడ కూడా ఒక సిద్ధాంతపరంగా మంత్రులు స్వేచ్ఛగా ఎవరి శాఖలు వాళ్ళు పనిచేస్తూ ఉన్నాం. ఇరిగేషన్ స్కామ్స్ మీద కమిషన్లు వేసినాం, వాళ్ళు ఇచ్చినాము. మొన్న మొన్న వాళ్ళందరూ చూసి వాళ్ళ దగ్గర పార్టీ దగ్గర రాగానే మళ్ళీ వదిలి దప్పుకొని ఇక్కడ ఇచ్చేస్తున్నారు. వాళ్ళకి మా దగ్గర అట్లేం లేదు, we are comfortable.